గోదావరిఖనిలో న్యాయ సేవ ఆధ్వర్యంలో ప్రభుత్వ బీసీ కళాశాల బాలుర వసతి గృహంలో న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు జిల్లా అడిషనల్ సెషన్ జడ్జి శ్రీనివాసరావు పాల్గొని విద్యార్థులకు న్యాయ వ్యవస్థ, డ్రగ్స్, ట్రాఫిక్, వరకట్నం, ర్యాగింగ్ పై అవగాహన కల్పించారు. విద్యార్థి దశలోనే డ్రగ్స్ వినియోగిస్తే జరిగే అనర్థాలను వివరించారు. విద్యార్థి దశలోనే ఉన్నత లక్ష్యాలను ఎంచుకోవాలని, వాటి కోసమే సమర్థవంతంగా కృషి చేయాలని, జీవితంలో ఫెయిల్యూర్స్ కూడా ఒక టార్గెట్ లా చేసుకొని అసహనం చెందకుండా ఉండాలని సూచించారు. అనంతరం కిచెన్ రూము పరిశీలించి విద్యార్థులకు అందిస్తున్న భోజన వివరాలను, మెను, అలాగే హాస్టల్ విద్యార్థుల సంఖ్య, సిబ్బంది వివరాలను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ why భారతిని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు అందిస్తున్న భోజన మెనూపై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని bar association president T Satish, M L S C సభ్యులు C H Shailaja, J Srinivas, G Bhoomaiah, social worker M Shankaraiah తదితరులు పాల్గొన్నారు.
ఓకే, లైఫ్లో సక్సెస్ మంచిదే, అంతేనా? ఇంకేముందా? What is purpose of education? To earn money ఒకరు చెప్పారు, ఒకరు సక్సెస్ అన్నారు, ఇంకా నాలెడ్జ్, అండర్స్టాండింగ్ అండ్ విజ్డమ్. ఈ మూడు మీకు వస్తే ఆటోమేటిక్గా మీరు ఎర్నింగ్ చేయొచ్చు, పై స్థాయికి వెళ్ళొచ్చు, అంతేనా? లైఫ్లో సక్సెస్ అవ్వచ్చు, అదనమాట. సో ఏంటి చెప్పండి అవి? నాలెడ్జ్, అండర్స్టాండింగ్ అండ్ విజ్డమ్. ఏంటి డిఫరెన్స్ మూడింటికి? నాలెడ్జ్ అంటే ఒక విషయాన్ని తెలుసుకోవడం కదా. మనం ఏదైనా పుస్తకం చదివితే మనం ఒక విషయం తెలుసుకుంటాం, దాని ద్వారా నాలెడ్జ్ వస్తుంది. ఆ విషయంలో డీప్గా మనం ఇంకా అండర్స్టాండింగ్లోకి వెళ్తే, అంటే బాగా చదివితే లోతుగా అండర్స్టాండింగ్ వస్తుంది, దాన్ని ఇన్సైట్ అంటారు, గ్రహింపు. ఆ విషయాన్ని తెలుసుకున్న విషయాన్ని మనం ప్రాక్టికల్ లైఫ్లో అప్లై చేస్తే అప్పుడు మనకి ఏమొస్తుంది? విజ్డమ్ వస్తుంది కదా. ఇది మూడింటి తేడా. మన భారతదేశంలో ప్రతిరోజు ఒక గంటకి ఒక స్త్రీ చనిపోతున్నారు. రోజుకి ఎన్ని గంటలు? ఇరవై నాలుగు ఇంటూ మూడు వందల అరవై ఐదు. బీటెక్ ఉన్నారు కదా, సుమారుగా ఒక ఎయిట్ థౌజండ్ కదా, సంవత్సరానికి ఎయిట్ థౌజండ్ లేడీస్ చనిపోతున్నారు. ఎందుకు ఎందుకు చనిపోతున్నారు? వరకట్నం ఇవ్వలేక, డౌరీ హెరాస్మెంట్ తట్టుకోలేక. మరి ఈ ప్రాబ్లం మనం సాల్వ్ చేద్దామా? చేద్దామని వాళ్ళు చేతులు ఎత్తండి.
Very good. అయితే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను నా పిల్లలకి కానీ నా మా జనరేషన్ జనరేషన్ ఎవరికి కూడా మేము కట్నాలు తీసుకోకూడదు, వరకట్నం తీసుకోకూడదు ఒక నిర్ణయం తీసుకున్నాను. మీరు ఎంతమంది ఆ నిర్ణయం తీసుకుంటారు? ఇప్పుడు చేతులు చేతులు ఇందాక చేతులు మొత్తం లేచాయి, ఇప్పుడు కొన్ని చేతులు లేచాయి అన్నమాట. చూసారా? అంటే నాలెడ్జ్ గెయిన్ చేయడం ఈజీ, మీరు బుక్ చదివితే వస్తుంది. అండర్స్టాండింగ్ ఈజీ. దాన్ని పదిసార్లు మీరు మెడిటేట్ చేస్తే, ఒకసారి వెనక్కి ముందు చదివి చదివి దాన్ని లోతుగా దాన్ని అర్థం చేసుకుంటే మెడిటేషన్, అప్పుడు మీకు అండర్స్టాండింగ్ వస్తుంది. విజ్డమ్ రావాలంటే మీరు దాన్ని ప్రాక్టికల్గా అప్లై చేయాలి కదా. మీరు రేపు పొద్దున్న జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబు, ఒక ఎంఆర్ఓ అయ్యారు, ఎంఆర్ఓ అయిన పెళ్లి సంబంధం చూస్తున్నారు, ఎంఆర్ఓ కాబట్టి ఒక